ఆల్ కలెక్టర్స్ ఇక్కడ నాకు 1 రూపీ 50 పైసాకి ఇవ్వాలనేది ప్రభుత్వ నిర్ణయం. ఈ క్రైసిస్ వచ్చింది కాబట్టి 1 రూపీ 50 పైసాకి ఇవ్వాలంటే రైతులు ఏం చేస్తున్నారంటే నాన్ జోన్, జోన్లో రెండు ఉన్నాయి. మీరు జోన్, నాన్ జోన్ డివైడ్ చేశారు, అంతేనా?
అవును సార్. జోన్లో ఉన్నవి మనకు ఆల్రెడీ ఇప్పుడు 50,092 connections, 803 crores per annum utilize చేస్తున్నారు సార్.
ఇస్తున్నాం, కానీ ఇంతవరకు వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. Be clear.
అవును సార్.
నేను I'm giving one month time. Registration చేసుకున్న వాళ్ళకే ఈ బెనిఫిట్ వస్తుంది. 30 డేస్ టైం ఇస్తాం. ఆ 30 డేస్ లో అందరు రిజిస్ట్రేషన్ చేసుకోమనండి. 14,450 కనెక్షన్స్ కొత్తగా అడుగుతున్నారు అవుట్ సైడ్ అక్వా జోన్ కూడా, దానికి కూడా ఇస్తాం. వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. క్లస్టర్ అప్రోచ్ పెట్టుకొని మనం డెవలప్ చేయాలి. మళ్ళీ పొల్యూషన్ వచ్చి రేపు డిసీజ్ వస్తే మాత్రం చాలా ప్రాబ్లం వస్తుంది. రెండోది ట్రేసబిలిటీ లేకుండా, రెండోది సర్టిఫికేషన్ లేకుండా ఇష్టానుసారంగా చేస్తే కొనేవాళ్ళు కూడా ఉండరు. ఈ క్రైసిస్ ఆధారంగా చేసుకొని మీరు 30 days time, department can enforce, district collectors, ఈ ఐదారు జిల్లాల్లో ఉండే మీరందరూ వర్కౌట్ చేసుకోండి. ఆరేడు జిల్లాలు ఉన్నాయి, కృష్ణా, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, ఈ బాపట్ల, ఈ జిల్లాలన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసేయండి. 30 డేస్ లో చేయకపోతే నేను ఎప్పుడైతే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఎలిజిబిలిటీ వస్తుంది. ఒకవేళ ఇచ్చినా నేను మళ్ళీ క్యాన్సిల్ చేస్తాను. Everybody should be discipline. Otherwise discipline లేరు, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మళ్ళీ మనం క్రైసిస్ లో పడుతున్నాం. చేసిన ఎఫర్ట్ ని సస్టైనబిలిటీ ఉండాలి, నిరంతరం ఇబ్బందులు లేకుండా కొనసాగించే పరిస్థితి. ఇప్పుడు ఇండస్ట్రీ కూడా కొంత ఇబ్బందుల్లో ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా లెటర్స్ రాసాం. అన్ని విధాల అక్వా కల్చర్ ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తాం. దాన్ని ఏమి వస్తాయని తీసుకొస్తాం. మీరు కూడా చేయాల్సింది రెగ్యులేట్ చేయండి. ఆల్ కలెక్టర్స్ ఎక్స్ట్రా ఫోకస్ పెట్టి you have to complete it immediate గా. 50,182 మంది కనెక్షన్స్ కి ఇస్తున్నాం ఇప్పుడు. ఇంక ఇవ్వాల్సింది 14,450 అవుట్ సైడ్ అక్వా జోన్. అయితే 2,07,000కు గాను 30 పర్సెంటే సో ఫార్ రిజిస్టర్ చేసుకున్నారు. Today I'm giving 30 days. ఒకవేళ కానీ 30 డేస్ తర్వాత వాళ్ళు చేసుకోకపోతే, రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఆఫ్టర్ వర్డ్స్ మామూలు రేటే ఉంటుంది వాళ్ళకి. రెండు లింక్ చేయండి పవర్ లో కూడా, అప్పుడు మనకి ఈజీ అయిపోతుంది.